నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ భవనంలో మహాత్మా గాంధీ మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తిపట్టణంలోని పెన్షనర్స్ భవనం నందు బుధవారం పెన్షనర్స్ నాయకుల pensioners associate vice president Swarnamba, secretary Rammohan, అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయిబాబు ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ 155వ జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి 120వ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా మహాత్మా గాంధీ మరియు లాల్ బహదూర్ శాస్త్రి చిత్రపటాలకు pensioners associate vice president Swarnamba, అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయిబాబు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయిబాబు మాట్లాడుతూ గాంధీజీ పూర్తి పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. ఈయన 1869 అక్టోబర్ 2వ తేదీన గుజరాత్ రాష్ట్రంలోని పోర్బందర్లో జన్మించారు. మహాత్మా గాంధీజీ మన దేశ జాతిపిత. గాంధీ గారంటే స్వచ్ఛత, ఆత్మనిర్భరత, ధైర్యం, సర్వమత సమానత్వం, శాంతి, మానవతావాదం, గొప్ప సిద్ధాంతి ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. మరియు విజయలక్ష్మి మాట్లాడుతూ ఈయన 2-10-1904లో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మొగల్సరాయి గ్రామంలో జన్మించారు. ఈయన మొగల్సరాయిలోనే చదువుకున్నారు. ఈయన గొప్పతనం ఏమంటే బ్రిటిష్ వారిని ఎదిరించి దేశ స్వాతంత్ర్యం కోసం ఎన్నో త్యాగాలు చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో pensioners associate vice president Swarnamba, secretary Rammohan, అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయిబాబు, వెంకట సుబ్బమ్మ, ఈశ్వరమ్మ, వెంకటేష్, విజయలక్ష్మి, నారాయణ రెడ్డి, శామ్యూల్, స్వామిదాస్, హసన్ అహ్మద్, షేక్షావలి, గోవిందప్ప, చెన్నారెడ్డి, ఆదినారాయణ రెడ్డి, వెంకటనారాయణ, నాగేశం మొదలగు వారు పాల్గొన్నారు.
గాంధీజీనా? అదే కొంతసేపు కాదు.
నేను పోతాంటే గ్రౌండ్కి క్రికెట్ ఆడేకి పిలిచిన.
బాగా తినాడు, బాగా తినాడు, తినాడు.
హలో.
తిండే తినాడు. చేసినాడు, దిగినాడు.
ఎప్పుడున్నాయి? అదే చూసి జీతాలు రాలేదే పంపిస్తున్నారు. రేపు పర్లే. సరే.